చాలా దురదృష్టకర సంఘటన. అసలు ఇలాంటి సంఘటనలు జరగకూడదు. ఈ ఫార్మా కంపెనీలోని ఇటువంటి సంఘటన దుర్ఘటన జరిగి సుమారుగా పదిహేడు మంది మృత్యువార్త పడ్డం అన్నది నిజంగా చాలా బాధాకరం. ఆ పదిహేడు మృతుల కుటుంబాలకి కూడా మా ప్రగాఢమైన సానుభూతిని కూడా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈ నాకు తెలిసి ఈ మధ్యకాలంలో ఇంత పెద్ద యాక్సిడెంట్ ఫార్మా కంపెనీస్లో అంత పెద్ద యాక్సిడెంట్ ఎక్కడా లేదు. ఈ విషయం తెలియగానే వెంటనే గౌరవ సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు గారిని ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా సుమారుగా ఒక పదిహేను మందిని రక్షించడం కూడా జరిగింది. ఎందుకంటే సుమారుగా ఇందులోని పదిహేడు మంది మృత్యువాత పడిన తర్వాత దగ్గర దగ్గర నలభై ఒక్క మంది ఇందులోని ఇంజూరీస్ కూడా ఉంది. అందులోని ఎనిమిది మందిని ఆల్రెడీ వాళ్ళందరూ కూడా డిశ్చార్జ్ చేస్తున్నారు. ఇంకా ముప్పై ఐదు మంది వివిధ హాస్పిటల్స్ లోని, ఇక్కడ వైజాగ్ మెడికవర్ హాస్పిటల్లోని, కిమ్స్ లోని, ఇక్కడ ఉషా ప్రైమ్ హాస్పిటల్లోని, గాజువాకలో కొంతమంది, ఇలా కొంత కొంతమంది కొన్ని కొన్ని హాస్పిటల్స్ లో ఓవరాల్ గా థర్టీ ఫైవ్ మెంబర్స్ హాస్పిటలైజ్డ్ అయి ఉన్నారు. ఇప్పుడు వీళ్ళందరికీ కూడా కంపల్సరీగా గవర్నమెంట్ తరపు నుంచి ఆర్థిక సహాయం అందించడం కూడా జరుగుతుంది. ఇమీడియట్ గా ఎక్కడ కూడా సహాయక చర్యల్లో కూడా ఎక్కడ కూడా లోపాలు రాకూడదని ఎట్టి పరిస్థితుల్లోనే ఇమీడియట్ గా ఇక్కడికి స్పాట్ లోకి వెళ్ళాలని చెప్పి నన్ను ఆదేశించి ఇక్కడ నన్ను పంపించడం జరిగింది. ఎందుకంటే ఈ రోజు మార్నింగ్ కూడా నేను విజయవాడలో ఉన్నాను. ఒక మా హోమ్ డిపార్ట్మెంట్ కి సంబంధించి రివ్యూ అయింది. ఆ తర్వాత ఈ విషయాలన్నీ తెలిసి ఒకటొకటి ఇంత పెద్ద యాక్సిడెంట్ అనే సంగతి తెలిసి ఇమీడియట్ గా నన్ను ఇక్కడికి పంపించడం కూడా జరిగిందండి.